మంకీస్ బబుల్ ట్రబుల్. ఒకప్పుడు గిగిల్ జంగిల్లో తీగలు ఊగుతున్న ఉదయం, మోమో కోతి అదనపు శక్తిని పొందింది. అతను తన బొడ్డును గీసుకున్నాడు, ఒక కొమ్మ నుండి మూడు బ్యాక్ఫ్లిప్లు చేశాడు మరియు అరిచాడు, నేను మంచి చిన్న కోతిలా చేతులు కడుక్కోబోతున్నాను. అతను అడవి నదికి జిప్ చేశాడు, కాని ఆగిపోయాడు. ఒక అరటిపండు నిమిషం ఆగండి, అతను గొణిగాడు. నేను మనుషుల మాదిరిగానే ఫ్యాన్సీ సబ్బును ఉపయోగించాలనుకుంటున్నాను. కాబట్టి అతను జంగిల్ ట్రీ హౌస్ స్పా అప్రాన్స్లో ఉడుతలు నడుపుతుంది లోకి పరిగెత్తాడు మరియు అతను కనుగొనగలిగే మెరిసే సీసాని పట్టుకున్నాడు. కానీ మోమో చదవలేకపోయాడు. లేబుల్ నిజానికి ఇలా చెప్పింది: సూపర్ బబుల్ బాత్ హెచ్చరిక, చాలా ధైర్యంగా స్నానం చేసేవారికి మాత్రమే. అతను తన చేతులపై పెద్ద గ్లాప్ను చిమ్మాడు. స్క్విష్. అతను రుద్దాడు మరియు రుద్దాడు మరియు అకస్మాత్తుగా హూష్! అతని చేతుల్లోంచి బుడగల పర్వతం పేలింది. బుడగలు ప్రతిచోటా ఎగిరిపోయాయి, చిలుకల మీదుగా, పులులపైకి మరియు కోపంతో ఉన్న హిప్పో ముక్కు రంధ్రాలలోకి కూడా. అడవి మార్గం స్లిప్పరీ స్లైడ్గా మారింది. మోమో డబ్ల్యూహెచ్ఐఈ అని అరిచింది. అతను యోగా చేస్తున్న అయోమయంలో ఉన్న జీబ్రాను దాటాడు. కానీ అది అక్కడితో ఆగలేదు. మోమో గాలిలోకి తేలే వరకు, ఒక బెలూన్ వంటి ఒక పెద్ద బుడగకు తగులుకునే వరకు బుడగలు పైకి లేచాయి. సహాయం అని అరిచాడు. నేను కోతి ఎగురుతున్నాను. ఒక జిరాఫీ అతనికి ఒక ఆకు ఇచ్చింది. ఒక ఖడ్గమృగం ఒక చెంచాతో బుడగను పాప్ చేయడానికి ప్రయత్నించింది. ఒక తెలివైన గుడ్లగూబ ఎగిరిపోయి అరిచింది. మీరు లేబుల్ చదివారా? మోమో రెప్ప వేశాడు. లేబుల్ అంటే ఏమిటో కూడా నాకు తెలియదు. అప్పుడే బుడగ కదిలింది. కదిలింది మరియు పాప్! మోమో కింద పడిపోయిన మరింత బబుల్ బాత్ టబ్లో పడిపోయింది. స్ప్లాష్! ఇప్పుడు అతను కోతినురుగు రాక్షసుడు. నడిచే మేఘంలా చూస్తూ బయటకు ఎక్కాడు. అడవి జంతువులు చూస్తూ ఉండిపోయాయి. నిశ్శబ్దం. అప్పుడు చిలుక పగిలింది. అప్పుడు పులి కిలకిలా నవ్వింది. అప్పుడు హిప్పో తుమ్మింది మరియు అతని ముక్కు నుండి బుడగలు పేల్చింది. కొద్దిసేపటికే అడవి మొత్తం నవ్వింది. మొసలి కూడా నవ్వింది.
మోమో నమస్కరించాడు. ధన్యవాదాలు, ధన్యవాదాలు. నేను దానిని పిలుస్తాను. మంకీ bubbles live. ఆ రోజు నుండి మోమో గిగిల్ జంగిల్ యొక్క అధికారిక బబుల్ ఎంటర్టైనర్ అయ్యాడు. కాని అతను ఎప్పుడూ లేబుల్ని మొదట చదువుతాడు. నైతికమా? పొరపాట్లు కూడా మాయాజాలం చేయగలవు, ముఖ్యంగా అవి ఫన్నీగా, బబ్లీగా ఉంటే.